హాయ్ అండి, అందరికీ నమస్కారం. NALLIS CHICKS AND ROOSTERSకి తిరిగి స్వాగతం. నా పేరు Narasimha babu. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఆంధ్రప్రదేశ్లోని నెల్లూరు జిల్లా KAVALI ( TOWN నుంచి NAGA RAJU గారు పంపించారండి. ఆంధ్రప్రదేశ్లోని నెల్లూరు జిల్లా KAVALI ( TOWN నుంచి NAGA RAJU గారు పంపించారు. ఈ వీడియోలో మీకు మంచి క్వాలిటీ గల ఒక పెట్టనైతే అమ్మకానికి పెట్టారండి. ఇది పెరూ క్రాస్ పెట్టగా చెప్తున్నారు. ఇది రిచ్ వాటం పెట్టండి, పెరూ క్రాస్ రిచ్ వాటం పెట్ట. ఇక రంగు వచ్చేసి బిల్లకట్టు అబ్రాస్ అని చెప్తున్నారు. ఈ పెట్ట యొక్క రంగు బిల్లకట్టు అబ్రాస్ అని చెప్తున్నారు. ఇక మంచి క్వాలిటీ, మంచి ఆరోగ్యమైన పుంజు అని పెట్ట అని చెప్తున్నారండి. ఈ పెట్ట యొక్క వివరాలకు వెళ్తే కనుక, అంటే ఇది యాక్చువల్గా ఇప్పుడు గుడ్లు పెట్టడానికి కూడా రెడీగా ఉందని చెప్తున్నారండి. ఈ పెట్ట అయితే గుడ్లు పెట్టడానికి రెడీగా ఉందని చెప్తున్నారు. ఈ పెట్ట యొక్క వివరాలకు వెళ్తే కనుక ఎత్తు వచ్చేసి 21 దాకా ఉంటుంది చెప్తున్నారు. హైట్ వచ్చి 21 అని చెప్తున్నారండి. బరువు వచ్చి 3 కేజీలు చెప్తున్నారండి. 3 కేజీస్గా దీని యొక్క వెయిట్ చెప్తున్నారు. ఇక వయసు విషయం తీసుకుంటే కనుక 12 నెలల వయసు గల పెట్ట అని చెప్తున్నారు. 12 మంత్స్గా దీని ఒక ఏజ్ చెప్తున్నారండి. ఫ్రెండ్స్, ఈ పెట్ట యొక్క ధర వచ్చేసి 4500 రూపాయలు చెప్తున్నారండి. 4500 రూపీస్గా దీని యొక్క కాస్ట్ చెప్తున్నారు. ఈ పెట్ట యొక్క ధర అండి ఇది 4500 రూపాయలు. ఇందులో కొద్దిగా డిస్కౌంట్ చేస్తామని చెప్తున్నారు. ఇక ట్రాన్స్పోర్ట్ అయితే పాసిబిలిటీ ఉన్నటువంటి మెయిన్ మెయిన్ సిటీస్కి ఏపీ, తెలంగాణలో ఎక్కడికైనా సరే ట్రాన్స్పోర్ట్ చేస్తామని చెప్తున్నారు. ఓ ట్రైన్ కానీ బస్ కానీ ఫెసిలిటీ ఉంటే కనుక. అలాగే దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరైనా KAVALI ( TOWN చుట్టుపక్కల ఉండేవాళ్ళు కానివ్వండి, నెల్లూరు జిల్లా వాళ్ళు కానివ్వండి, నచ్చితే కొంచెం దూరంగా ఉన్నా సరే క్వాలిటీ నచ్చితే కనుక మీరు డైరెక్ట్గా లైవ్లో వెళ్ళి చూసి తీసుకుంటే బాగుంటుందని చెప్తున్నారు. ఇదైతే మంచి క్వాలిటీ అని చెప్తున్నారు కాబట్టి ఒకవేళ లైవ్లో వెళ్తే మనకు కొంత సాటిస్ఫై అవుతామండి. ఇప్పుడు ఉన్నటువంటి ఎండాకాలంలో కొద్దిగా ట్రాన్స్పోర్టేషన్ ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి మనం ఒకవేళ లైవ్లో వెళ్ళి చూసుకుంటే పెట్ట నచ్చి ధర మాట్లాడుకొని కొద్దిగా రీజనబుల్గా ఉంటే మనతో పాటు కొనుక్కొని సేఫ్టీగా తీసుకెళ్ళిపోవచ్చు, ఇంటికి తీసుకెళ్ళిపోవచ్చు సేఫ్టీగా, ట్రాన్స్పోర్ట్ ఇబ్బంది లేకుండా ఉంటుంది. కాబట్టి ఎవరైనా సరే వీలైనంత వరకు లైవ్లో వెళ్ళి చూసి తీసుకొని ప్రయత్నించండి. నేనైతే NAGA RAJU గారి నెంబర్ని వీడియోలో డిస్ప్లే చేస్తాను. అలాగే డిస్క్రిప్షన్లో ఒక నెంబర్ని, అడ్రస్ని డిస్ప్లే చేస్తాను. మీరు డైరెక్ట్గా ఆ నెంబర్ని కాంటాక్ట్ చేసిన అన్ని విషయాలు పూర్తిగా మాట్లాడుకుని, ట్రాన్స్పోర్ట్ గురించి, డిస్కౌంట్ గురించి పూర్తిగా అన్ని విషయాలు మాట్లాడుకుని మీరు ఆ పెట్టను తీసుకోండి ఫ్రెండ్స్. అలాగే మీకు కోళ్ళు ఏదైనా అమ్మాలి అనుకుంటే కనుక మీకు కోళ్ళ వీడియోస్ని మంచి మంచి వీడియోస్ తీయండి, ఫొటోస్ తీయండి. వాటి యొక్క పూర్తి వివరాలు నాకు వాట్సాప్ చేస్తే కనుక, టైటిల్లో ఉన్న నెంబర్కి మీరు వాట్సాప్ చేస్తే కనుక నేను 1-2 రోజులు ఆ వీడియోస్ని అప్లోడ్ చేస్తాను. అలాగే మీ కోళ్ళ వీడియోస్ని మీరు ఫోన్ని అడ్డంగా పెట్టి తీయాలండి, అప్పుడే మనకి ఫుల్ డిస్ప్లే వస్తుంది. మనం ఫోన్లో చూసేటప్పుడు ఫుల్ డిస్ప్లే వస్తుంది కాబట్టి మనం కోళ్ళ వీడియోస్ని మాత్రం ఫోన్ని అడ్డంగా పెట్టి మాత్రం తీయాలండి. అలాగే మంచి మంచి ఫొటోస్ తీయాలి, వివరాలు కూడా పూర్తిగా నాకు వాట్సాప్ చేయాలి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe friends. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Bye friends.